యెహోవా అనే పదం 5557 సార్లు రాసి ఉంది. మలాకి గ్రంథం వరకు యెహోవా అనే ఆయన నామం పేరు 5557 సార్లు రాసి ఉంది మలాకి గ్రంథం వరకు. ఇంకా ప్రభు అనే మాట పాత క్రొత్త నిబంధనలు రెంటిలో 467 సార్లు ఉంది. ఇంకా యేసు అనే పదం క్రొత్త నిబంధనలో 839 సార్లు ఉంది. క్రీస్తు అనే పదము 394 సార్లు ఉంది బైబిల్లో. ఎలా సాధ్యమైంది ఇది? ఎంత ఉంది నామాన్ని గురించి, ఎంతో ఉంది నామాన్ని గురించి. అందుకనే బైబుల్ అంతా రాయబడింది నామం కొరకే అని చెప్తున్నాడు ఆయన. అయితే నమ్మేది ఏంటంటే చాలామంది ఏదైనా నమ్మంటారు, కాదు, యేసుక్రీస్తు పేరు నమ్మాలి అని చెప్తున్నాడు ఆయన. ఆ పేరు పరలోకం దిగి వచ్చింది, ఇక్కడ పెట్టలా మరియ మానవ యోసేపు. యేసు ప్రభే తండ్రి అని దేవుడే పంపించాడు దూతను, ఆయనకి యేసు అని పేరు పెట్టాలని. ఆయన నామంలోని జీవం ఉంది, ఇక మన దేనిలో జీవం లేదు. చూడండి ఇప్పుడు మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము చూడండి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం చూడు, ఏమన్నాడు ఇక్కడ? ఆయన ఆజ్ఞ ఏదనగా, తండ్రి అయిన దేవుని ఆజ్ఞ, ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామము నమ్ముకుని. దేన్ని నమ్మాలి? తండ్రి అయిన దేవుని ఆజ్ఞ ఇది. ఎందుకంటే ఆయన నామంలో జీవం ఉంది. ఆయన నామం కోసం బైబిల్ రాయబడింది. ఆయన నామం చెప్తే దయ్యాలు వెళ్ళిపోతాయి, ఆయన నామాన్ని చెప్తే రోగులు బాగుపడతారు. ఇవన్నీ ఆయన నామంలో ఉండయి. అందుకని నేను చెప్తాను చూడు, ఏమన్నాడు ఆయన? ఆయన ఆజ్ఞేదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామము నమ్ముకుని, ఏ తండ్రి అయిన దేవుని ఆజ్ఞ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామము నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం ఒకనినొకడు ప్రేమింపన్నది ఇదే ఆజ్ఞ. చూడండి, యేసు ప్రభు నామాన్ని నమ్ముకోవాలి, ఇది ఆజ్ఞ. సెకండ్ పాయింట్, రెండో చూడండి మళ్ళా, ఆయన నామందే విశ్వాసం ఉంచాలి. ఇక ఏ నామాన్ని విశ్వాసం ఉంచకూడదు, యేసుక్రీస్తు నామందే విశ్వాసం ఉంచాలి. ప్రతి దానికి రిఫరెన్స్ ఉండాలి, సొంత మాట ఒక్కటి కూడా చెప్పకూడదు. ఈయన సొంత మాటలు చెప్తున్నాడా? బైబిల్ కింద మీరు ఆలోచన చేయాలి. చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చూడండి, ఇక్కడ ఏమన్నాడు ఆయన? 5:13, దేవుని కుమారుని నామమందు, చూడండి యేసు ప్రభు నామాన్ని నమ్మని చెప్పాడు దేవుడు తండ్రి అయిన ఆజ్ఞ అది. తర్వాత దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవం గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు రాయుచున్నాను. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచే మీరు నిత్య జీవం గలవారు మీరు తెలుసుకోవటం అని మీ కొరకు ఈ మాటలు నేను రాస్తున్నాను అన్నాడు యోహాను. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామాన్ని నమ్మాలి, నామందే విశ్వాసం ఉంచాలి. సో నామం మూలంగానే పాపాలు క్షమించబడి. చూడండి మొదటి యోహాను 2వ అధ్యాయము చూడండి, మొదట యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం చూడండి. ఇక్కడ యోహాను ఏమంటున్నాడు? చిన్న పిల్లలారా, ఆయన నామమును బట్టి పాపములు క్షమించబడినవి గనుక, చిన్న పిల్లలారా ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి గనుక మీకు రాయుచున్నాను. చూసేవా, నామాన్ని నమ్ముకోవాలి, నామందే విశ్వాసం ఉంచాలి, నామం మూలంగానే పాప క్షమాపణ వచ్చింది, ఆయన నామం మూలంగానే పాపాలు క్షమించబడినవి. చూసేవా ఎంత క్లియర్గా ఉందో బైబిల్లో. మళ్ళీ చూడండి ఇంకేమన్నాడు. ఇది ఇలా ఉండగా మళ్ళా అపోస్తులైనటువంటి పేతురు చెప్పాడు కదా, యేసు క్రీస్తు యొక్క ప్రవక్తలు అపోస్తులే కాదు, పాత నిబంధనలో ప్రవక్తలందరూ కూడా యేసుక్రీస్తు నామములోనే పాప క్షమాపణ ఉందని కొర్నేలింటి దగ్గర పేతురు బోధించాడు ఆ వాక్యాన్ని. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 43వ వచనం చూడండి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 43వ వచనం చూడండి. అపోస్తుల కార్యాలు ప్రవక్తలందరిని తీసుకొచ్చాడు పేతురుడికి. ప్రవక్తలు మొత్తం కూడా ఆ విషయం చెప్పారంట వాళ్ళు. చూడండి, అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 43వ వచనంలో ఆయన కొర్నేలు ఇంటికాడి ఈ వాక్యం చెప్పాడు. కొర్నేలు యొక్క అక్కడ అన్యులు ఉన్నారు వాళ్ళు, అన్యుల మధ్యలో ఈ వాక్యం చెప్పాడు ఆయన. చూడండి ఇక్కడ పేతురు ఏమన్నాడు, అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 43వ వచనం, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో, చూడండి ఏమన్నాడు, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు. చూసేవా, పాత నిబంధనలో ఉన్న వాళ్ళందరూ కూడా క్రీస్తు నామాన్ని గురించే సాక్ష్యం ఇచ్చారంట వాళ్ళు. ఒక మాట చెప్పాడు ఇక్కడ చూడండి, బైబిల్లో చాలా రికార్డు ఉంది. బైబిల్లో నామాన్ని గురించి 70 సంవత్సరాలు రోజు 1-2 గంటలు చెప్పిన అయిపోదు, అంత ఉంది నామాన్ని గురించి. బైబిల్ అంతా రాయబడింది నామం కొరకే. అంత ఘనత, మహిమ, పవిత్రమైంది, పరిశుద్ధమైంది నామము, పూజింపదగిన నామం ఆయన నామం. పైగా ఆయన నామం కన్నా పైనామం పరలోకంలో కానీ భూలోకం కానీ భూమి కింద కానీ ఎక్కడా లేదు అని ఫిలిప్పీలో ఉంది. మళ్ళా ఈ కొటేషన్లు మొత్తం ఇస్తాను నేను దేవుని చిత్తం అయితే. చూడండి ఇక్కడ ఏమన్నాడు ఆయన, పేతురు చెప్పినాడు అక్కడ. మళ్ళీ చూడండి, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో అంటే ఆయన నామం విశ్వాసం ఉంచాలి. వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారా నేను. చూసేవా, ప్రవక్తలందరూ కూడా సాక్ష్యం చేసి చెప్తున్నాడు. ఇంకో మాట జ్ఞాపకం ఉంచుకోండి, బైబుల్ మొత్తం రాసింది క్రీస్తు ఆత్మే. పాత నిబంధనలో ఏ ప్రవక్త అయినా నోరు తెరిచింది క్రీస్తు మూలంగానే. క్రీస్తు ఆత్మ వాళ్ళలో ఉంది. అందుకని పాత నిబంధనలో ఏ ఆజ్ఞ ఉన్నా సరే, పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా క్రీస్తు ఆజ్ఞ. అది క్రీస్తే పలికించేడు వాళ్ళ చేత. చూడండి మొదటి పేతురు పత్రిక, పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలందరూ కూడా క్రీస్తు ఆత్మ మూలంగానే పలికారు వాళ్ళు. క్రీస్తే ముఖ్యమైన మూలరాయి రక్షణ ప్రణాళికకు. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము చూడండి 10, 11 చూడండి. ఇక్కడ పేతురు ఏమన్నాడు? మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 10, 11 వచనాలు. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గూర్చి పరిశీలించుచు తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి. చూసేవా, ప్రవక్తల్లో ఉంది క్రీస్తు ఆత్మ అని చెబుతున్నాడు పేతురు ఇక్కడ, గుర్తుంచుకోండి. వాళ్ళ ప్రవక్తలందరిలో ఉంది క్రీస్తు ఆత్మే. చూడు ఎంత నిగూఢమైన బైబిల్ ఎట్లా ఉందో చూడు. ఏమన్నాడు ఇక్కడ 10వ వచనంలో, మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గూర్చి పరిశీలించుచు తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి వాటి తర్వాత కలుగబో మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలములను ఎట్టి కాలములను సూచించవచ్చునో దానిని విచారించి పరిశోధించిరి. చూసేవా, వాళ్ళలో ప్రవక్తలో ఉన్న క్రీస్తు ఆత్మ ఆయన గురించిన శ్రమలను గురించి, ఆయన తర్వాత పొందే మహిమలను గురించి, ఇవన్నిటిని గురించి విచారించుచు ఇవన్నీ పలికేరు వాళ్ళు.
చూడు ఎలా ఉంది. అందుకే పాత నిబంధనలోనే క్రీస్తుని చూపించారు వాళ్ళు. పాత నిబంధనలోనే క్రీస్తుని, క్రీస్తు ఆత్మ వాళ్ళలో ఉండి ఆయన పొందే శ్రమలు, ఆయన తర్వాత పొందే మహిమలు, ఇవన్నీ కూడా క్రీస్తు ఆత్మే రాపించింది. ఇంకో విషయం గుర్తుంచుకోండి, ఆల్రెడీ బైబుల్ మొత్తం 66 పుస్తకాలు మొత్తం 35,66,480 అక్షరాలు బైబిల్లో ఉన్నాయి. ఈ అన్నిటికీ ఈ ప్రవక్తలందరూ రాసిన బైబిల్ మొత్తం, ఈ 66 పుస్తకాలు మొత్తం, ఈ గ్రంథాలు మొత్తం కలిసి క్రీస్తుని గురించి ఆమేన్ అంటున్నవి. అంటే క్రీస్తే ఈ గ్రంథాలన్నిటికీ మూలము. అందుకని ఈ గ్రంథాలు మొత్తం కలిసి క్రీస్తుని గురించి ఆమేన్ అంటున్నాయి. అంటే గ్రంథాలు మొత్తం కలిసి. రెండవ కొరింథీ పత్రిక చూడండి, రెండవ కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక